Hello friends, welcome to Green Cross Foundation.
20 beautiful quotations on how to prevent negative thoughts.
Hello friends, జీవితం అంటేనే పోరాటం. విజయం కోసం చేసే పోరాటం. విజయాన్ని సాధించే ప్రయత్నంలో ఓటమి ఎదురవుతూ ఉంటుంది. ఓడిపోయిన ప్రతిసారీ నిరాశ అలుముకుంటుంది. నైరాస్యంలో కొట్టుకుపోతాం. నెగటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ వ్యతిరేక ఆలోచనలు వచ్చేటప్పుడు మనల్ని మనమే సముదాయించుకోవాలి. మనకి మనమే ధైర్యం చెప్పుకోవాలి. విజయం కోసం తిరిగి పోరాడాలి. ప్రతి ఓటమిని ఒక గుణపాఠంగా భావించు. Treat every defeat as a lesson. ఓటమి సహజం. ఇది విజయానికి ముందు నడిచే ఒక పరిష్కార ప్రక్రియ. Defeat is natural. It's a process before success. ఓటమి నిన్ను ఆపలేదు. ముందుకు సాగడానికి అద్భుతమైన అవకాశాన్ని ఇస్తుంది. Failure doesn't stop you. It's a wonderful opportunity to move forward. సమస్యలపై దృష్టి పెట్టడం కాదు, పరిష్కారాలపై దృష్టి పెట్టు. Focus not on the problems, but on the solutions. నీ గతం గురించి ఆలోచన చేయడం మానుకుని భవిష్యత్తుపై దృష్టి సారించు. Stop dwelling on the past and focus on your future. అనవసరమైన నెగటివ్ ఆలోచనలకు చోటు ఇవ్వకండి. Don't give space to unnecessary negative thoughts. నువ్వు ఎంత ప్రయత్నించావో గుర్తుపెట్టుకో. ప్రతి ప్రయత్నం నీలో మార్పును తీసుకొస్తుంది. ఒక్కోసారి ఆలస్యమే నిన్ను విజయం దగ్గరకు నడిపిస్తుంది. Sometimes delays lead you closer to success. ఎప్పటికీ లక్ష్యాన్ని మర్చిపోవద్దు. అవాంతరాలు ఎప్పటికీ తాత్కాలికమే. Never lose sight of your goal. Consider setbacks as temporary. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. Every problem opens a door to a solution. నీ బలాలపై దృష్టి పెట్టు. నీలోని మంచి లక్షణాలను గుర్తించు. Focus on your strengths. Recognize the positive traits in you. అనుభవాల నుండే నేర్చుకోవాలి. విజయానికి మించిన పాఠాలను ఓటమి నేర్పిస్తుంది. There is value in learning from experiences. Failures teach more than success.
సహనం నీ విజయానికి మూలం. సహనంతో తొందరపాటు లేకుండా నువ్వు ఎదగగలవు. Patience is the root of success. Even without rushing, you can grow. నిన్ను నువ్వు నమ్మడం మొదలుపెట్టు. ఇతరుల అభిప్రాయాలకు ప్రాముఖ్యత ఇవ్వకు. Start trusting yourself. Don't give too much importance to others' opinions. అవసరమైతే కాస్త విరామం తీసుకో, మళ్ళీ సరికొత్త శక్తితో ప్రయత్నించు. If needed, take a break, then try again with renewed energy. మంచి ఆలోచనలు నీలోని అంతర్గత శక్తిని ప్రేరేపిస్తాయి. అవి నీ స్వప్నాలకు మార్గం చూపుతాయి. Your thoughts can transform your inner energy and guide your dreams. నీకు స్ఫూర్తినిచ్చే పుస్తకాలు చదవడం, విజేతల కథలను వినడం అలవాటు చేసుకో. Make it a habit to read inspiring books and listen to success stories. ప్రతిరోజూ ధ్యానంతో శాంతిని పొందు. నీ ఆలోచనలకు స్థిరత్వం కలుగుతుంది. Find peace in daily meditation. It will stabilize your thoughts. నువ్వు ఓటమితో ఆగిపోవద్దు. కాస్త కృషి చేస్తే విజయానికి దగ్గరవుతావు. You don't have to stay in the same place. With some effort, you'll move closer to success. విజయం తప్పక నిన్ను వరిస్తుంది. నీకున్న అనుభవం ఒక గొప్ప విజయాన్ని నీకు అందిస్తుంది. Success will surely come, but the experience you have gained is even greater.